బీసీవై పార్టీ ప్రచార వాహనాల దగ్ధం కేసులో ఏడు మందిని అరెస్టు చేసినట్లు అన్నమయ్య జిల్లా రాయచోటి డీఎస్పీ సయ్యద్ మహబూబ్ బాషా పీలేరులో జరిగిన విలేకరుల సమావేశంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు తెలిపారు. వీరంతా వైఎస్ఆర్సీపీ సానుభూతి పరులని ఆయన పేర్కొన్నారు.
బీసీ వైపీ పార్టీకి సంబంధించిన నాలుగు ప్రచార రథాల్లో రెండు రథాలు ధ్వంసమై కాలడం, రెండు రథాలు పూర్తిగా డ్యామేజ్ కావడం అన్న సమాచారం పైన మండల అభివృద్ధి అధికారి మరియు ఎంసీసీ టీం లీడర్ అయిన ఉపేందర్ రెడ్డి గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా నేరస్థలాన్ని పరిశీలించడం జరిగింది. సాక్షులను విచారించడమైనది. రాబడిన సమాచారం మేరకు సాక్షుల ఆధార చెప్పిన సాక్ష్యాన్ని బట్టి ప్రస్తుతానికి ఏడు మంది అదుపులో తీసుకుని వాళ్ళని కూడా అరెస్ట్ చూపడం జరుగుతుంది.
సార్, ఆ ఏడు మంది అరెస్ట్ చూపించారు. ఏదా ఏదైనా ఇతరత్ర పార్టీలకు చెందిన వారు ఉన్నారా, లేకపోతే ఇండివిజువల్ ఉన్నారా, స్థానికుల స్థానికేతరుల, ఏ పార్టీకి చెందిన?
ప్రస్తుతానికైతే వాళ్ళు చెప్పడం మేము స్థానికులము, మేము వైఎస్ఆర్సీపీకి మద్దతుగా ఉన్నాము అని తెలుపుతున్నారు. వాళ్ళు యొక్క ఇన్సిడెంట్స్ మళ్ళీ ఒకసారి వెరిఫై చేయడం జరుగుతుంది.
ఎవరి ప్రోద్బలంతో వచ్చినట్లుగా ఏమన్నా చెప్పారు సార్?
అలాంటివి లేదు, అట్లాంటిది
ఎంతమంది ఉండొచ్చు సార్ ఈ సంఘటనలో?
దర్యాప్తులో తేలుతుంది. అది ఇంకా సాక్షులను పూర్తి పూర్తి స్థాయి దర్యాప్తులో చేసిన తర్వాత ఎంతమంది అనేది తెలుస్తుంది. సురేష్ కుమార్ రెడ్డి, సునీల్ కుమార్ రెడ్డి, దీపు, తర్వాత కలీం, మధు, సాయి, వెంకటరమణ.
సురేష్ కుమార్ రెడ్డి.